Welcome to MASS TV. వాలంటీర్ల ఉద్యోగ భద్రత కోసం ఉద్యమించాలనిజిల్లా కన్వీనర్ గా చెక్కల రాజ్ కుమార్, కో కన్వీనర్లుగా అడ్డాల ప్రకాష్ బాబు పేర్కొన్నారు. ఏపీ గ్రామ వార్డు వాలంటీర్ల సంఘం జిల్లా సమావేశం సుందరయ్య భవన్లో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, బకాయి పెట్టిన 4 నెలల వేతనం తక్షణం చెల్లించాలని, వాలంటీర్లకు జాబ్ చార్టు ప్రకటించాలని, ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ మేరకు 10,000 వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు. జిల్లా కన్వీనర్ గా చెక్కల రాజ్ కుమార్, కో కన్వీనర్ గా అడ్డాల ప్రకాష్ బాబు, చెదులూరి అప్పారావు, కాదా దుర్గాప్రసాద్, వరలక్ష్మి, దాట్ల రమేష్, కునిరెడ్డి రవికుమార్, బ్లెస్సింగ్ రాజా, నిమ్మన నాగలక్ష్మి, ఇనుకోటి వరుణులతో జిల్లా కన్వీనింగ్ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు తెలిపారు. అన్ని మండలాల్లో వాలంటీర్ల విస్తృత సమావేశాలు నిర్వహించి సంఘాన్ని బలోపేతం చేసుకుని అక్టోబర్ 27న కాకినాడలో భారీ ర్యాలీ నిర్వహించాలని సమావేశం తీర్మానించిందని, అన్ని మండలాల నుంచి వాలంటీర్లు హాజరు కావాలని పిలుపునిచ్చారు.
వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలి. వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలి.
10,000 ఇస్తానన్న హామీ వెంటనే, వాలంటీర్కి 10,000 ఇస్తానన్న హామీ, జాబ్ చార్ట్ వెంటనే ప్రకటించాలి. వాలంటీర్కి జాబ్ చార్ట్ వెంటనే.
ఇప్పుడు ఈరోజు మన వాలంటీర్ల గురించి సుందరయ్య భవన్ కాకినాడ వద్ద సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన ఉద్యోగాన్ని కాపాడుకునే విషయంలో మరి వాలంటీర్లు అందరూ కదిలి రావాలని చెప్పేసి మేము అందరూ కోరుకుంటున్నామండి. వాలంటీర్లు అందరూ మన ఉద్యోగం కాపాడుకోసం ప్రతి ఒక్కరూ రావాలండి. ఈరోజు ఇక్కడ అనేక విషయాలు చర్చించుకోవడం జరిగిందండి. వాలంటీర్లు ఉద్యోగ భద్రతను కాపాడుకోవడం గురించి అయితేనేమి, అలాగే ఎన్నికల్లో హామీ చేశారు సీఎం గారు, 10,000 వేతనం చెల్లిస్తానని చెప్పారు. సీఎం గారు ఏ హామీ అయితే చెల్లించారో ఆ హామీ ఏదైతే చేశారో దాని గురించి మరి మనం అడగాలి కదా అనేసి వాళ్ళు సీఎం గారు చెప్పట్లేదు. కాబట్టి మన వాలంటీర్లు అందరూ ఐక్యతగా ఉండి మరి ఈ విషయం గురించి అడగడానికి అందరూ సిద్ధం అవ్వాలని, ప్రతి ఒక్కరు వాలంటీర్ కదిలి రావాలని ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా 27వ తారీఖున కూడా ఇక్కడ సుందరయ్య భవన్ కలెక్టరేట్ దగ్గర వాలంటీర్ల సమావేశం జరుగుతుంది. అక్కడికి కూడా మన వాలంటీర్లు అందరూ కదిలి వచ్చి మన హక్కుల్ని మనం కాపాడుకోవడానికి, మన ఉద్యోగ భద్రత అయితే కానీ, ఉద్యోగాలను అయితే కానీ, ప్రతి ఒక్క డిమాండ్ని కూడా మనం కాపాడుకోవడానికి ప్రతి ఒక్క వాలంటీర్ కదిలి రావాలని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లాలో ఉన్న వాలంటీర్లు మొత్తం సుందరయ్య భవన్లో ఒక కన్వీనింగ్ కమిటీని ఏర్పాటు చేసుకుని కొన్ని డిమాండ్స్ పెట్టుకోవడం అంటూ జరిగింది. అవి ఏంటంటే, వాలంటీర్లందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని, వాలంటీర్లందరికీ 10,000 వేతనం ఏదైతే సీఎం గారు అమలు చేస్తారో దాన్ని కూడా అమలు చేయాలని, వాలంటీర్కి ఉద్యోగ భద్రత చార్టు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ కమిటీలో అనుకోవడం జరిగింది. దీని బకాయి జీతాలు కూడా చెల్లించాలని ఒక అనుకోవడం జరిగింది. దీని అందరూ సంబంధించి వాలంటీర్లు అందరూ కూడా కలిసి రావాలని కోరుకుంటూ ఈ నెల 27వ తారీఖున సుందరీ భవన్ నుంచి ఒక ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి కాకినాడ జిల్లాలో వాలంటీర్లు అందరూ కలిసి రావాలని, ఉదయం 10 గంటలకి ఈ ర్యాలీ సుందరీ భవన్ నుంచి స్టార్ట్ అయ్యి కలెక్టరేట్ వరకు వెళ్ళి కలెక్టరేట్ దగ్గర ఒక ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నాకు ప్రతి ఒక్కరూ హాజరు కావాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లాలో వాలంటీర్లు సమావేశం జరిగింది. ఇందులో భాగంగా వాలంటీర్లకి 10,000 ఇస్తానన్న హామీ నెరవేర్చాలి. అలాగే వాలంటీర్కి ఉద్యోగ భద్రత కల్పించాలి. అలాగే వాలంటీర్లకి వెంటనే జాబ్ చార్ట్ అనేది ప్రకటించాలి. అదేవిధంగా మొత్తం మండలాలు మొత్తం కూడా 27వ తారీఖున కాకినాడ జిల్లాలో కాకినాడలో సమ్మె నిర్వహించడం జరిగింది. దయచేసి వాలంటీర్లు అందరూ కూడా మీ మండలాల్లో ఉన్న వాలంటీర్లు అందరూ కూడా కాకినాడ జిల్లా కాకినాడ 27వ తారీఖు ఉదయం 10 గంటలకి తప్పకుండా హాజరు కావాలని వాలంటీర్ల తరపున అందరికీ కోరుతున్నాము.